వీణవంక మండలం కొండపాక గ్రామంలో విద్యుత్ షాక్తో రైతు ఎద్దు మృతి చెందింది. వీణవంక మండలం కొండపాక గ్రామంలో విద్యుత్ షాక్తో రైతుకు చెందిన ఎద్దు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన దాట్ల మల్లయ్య ఇటీవలనే 70,000 వెచ్చించి వ్యవసాయం కోసం ఎద్దును కొనుగోలు చేశారు. ఇక గురువారం తన పొలం వద్ద ఎద్దును మేతకు వదలగా సమీపంలో ఉన్న ట్రాన్స్ఫర్ వద్ద గడ్డి మేస్తూ విద్యుత్ తీగలు తగిలి సంఘటన స్థలంలోనే మృతి చెందింది ఎద్దు. ఇక విద్యుత్ ట్రాన్స్ఫారంకు కంచె ఏర్పాటు చేయాలని గతంలో రైతులు అధికారులను కోరినా వారు పట్టించుకోకపోవడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ అధికారులు నిర్లక్ష్యంతో ఎద్దు మృతి చెందిందని తమకు నష్టపరిహారం చెల్లించాలని బాధితులు దాట్ల మల్లయ్య విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా వ్యవసాయ ట్రాన్స్ఫర్లకు చుట్టూ కంచె ఏర్పాట్లు చేసి రక్షణ చర్యలు చేపట్టాలని కొండపాక రైతులు కోరుతున్నారు.
గౌరవనీయులైన కరెంటు ఆఫీసర్ల గారికి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు మా మామగారు దాట్ల మల్లయ్య గారు వ్యవసాయ పనులకు కొండపాక గ్రామము, వీణవంక మండల్, వ్యవసాయ పనులకు మేము పొలం కాడికి పోయినచో ఎడ్లను అక్కడ కట్టేసినాం. కట్టేసినాక మా ఎద్దు అటు వరి మేయంగా కరెంటు ఆఫీసర్లు చిన్నగా గద్దెలు కట్టించి ట్రాన్స్ఫారాలు పెట్టిరు. ఆ ట్రాన్స్ఫారాలు తీయాలని ఇవరకు మేము ఎన్నోసార్లు మేము రిపోర్ట్ ఇచ్చిన సుధా వాళ్ళు పట్టించుకోలేదు. వ్యవసాయదారులు పట్టించుకోలేదు, అటు కరెంటు ఆఫీసర్లు పట్టించుకోలేదు. ఇది ఆ కారణంగా ఈరోజు 75,000 పెట్టి మా ఎద్దును కొనుక్కొచ్చుకున్నాము. గత 2 నెలల కింద తీసుకొచ్చుకున్నాము ఈ ఎద్దును. వ్యవసాయ పనికి మేము వాడుకుంటున్నాం. ఈ రోజున ఈ కరెంటు కాడ ఈ ఎద్దు చనిపోవడం జరిగింది. ఇది తగిన చర్య తీసుకొని ప్రభుత్వం నుంచి మమ్మలను ఆదుకోగలరని కోరుతున్నాము.